Lord. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాం. ఈరోజు మరి గమనించినట్లయితే చాలామంది నిన్నకాల సమయంలో మనతో జీవించిన వారు ఈరోజు లేరు. ఏంటండి కారణం ఏమిటి, హేతువేమిటి అని చూస్తే, డాక్టర్ అయినా వేటర్ అయినా ఎంత జ్ఞాని అయినా మరి ఒకరోజు ఒక దినాన యాత్ర చేయాల్సిందే. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావించానంటే, ఆ బైబులు ఇచ్చిన సాక్ష్యము పేతురు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలో అంటాడు, మనము యాత్రికులము పరదేశులమై ఉన్నాము అన్నాడు. ఎంతలా నేను అలాంటి వాడిని, నేను నా బాడీ ఉక్కు బాడీ అని రకరకాలుగా నాకు ఇంతవరకు ఎలాంటి రోగము రాలేదు అన్నవాడైనా సరే యాత్ర చేయాల్సిందే. అయితే ఈ యాత్రకు ముందు సృష్టికర్త అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఎందుకు ఆశపడుతున్నాడు? ఆయన ఎందుకు నీ యందు అంత ఆశ ప్రేమ కలిగి ఉన్నాడు? ఒక మాటలో చెప్పాలంటే మానవుని పట్ల సృష్టికర్తకి ప్రేమ, తల్లి మమకారము, తల్లి ఎలాగైతే వాత్సల్యము చూపుతుందో అలాగా ఆయన వాత్సల్యము కలిగిన వాడు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. ఈ మాటలో ఎరగక మరి ఇప్పటికి కూడా చాలామంది మన గమనం ఏంది, మన యొక్క పరిస్థితి ఏంటి, మనం ఎందుకు వచ్చాం, తల్లిదండ్రులు మనం తీసుకొచ్చారా, లేక మనల్ని సృష్టించిన వాడు ఎవరన్నా ఉన్నారా అనే ఆ అభిప్రాయము కానీ ఆ ప్రశ్న వేసుకోవటం కానీ ఇంతవరకు చాలా మందిలో లేదు అని చెప్పాలి. నేను ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది అంటే, ఈ లోకములో మనము నశించిపోవాలి. ఎంతలా మనగాడైనా ఆఖరికి సర్జరీ చేసే స్పెషలిస్ట్ డాక్టర్ గారైనా యాత్ర ముగించుకొని వెళ్ళిపోవాల్సిందే. అయితే ఈ యాత్ర ముగించబడక మునుపు దేవుడు కొన్ని పనులు చేయమన్నాడు. ఏంటి ఆ పనులు అంటే, దేవుడు ఆయన ఆశిస్తుంది మనుషుల్ని ప్రేమించి ఆయన తన వద్దకి పిలుచుకుంటుంది, తన చేతులతో నరకానికి పంపించడానికి కాసుమి. కొద్దిమంది ఎలాగ తయారయ్యారు అంటే, నాకు ఎవడు చూశారు లేరా, గాలి గాలిలో కలిసిపోతుంది, మట్టి అయినది మట్టిలో కలిసిపోతుంది అని రకరకాలుగా ప్రస్తావిస్తూ ఉన్నారు. అయితే దేవుని యొక్క ప్రణాళిక ఏందో, దేవుడు అసలుకి ఎందుకు మానవ జాతిని అనగా మనిషిని ఎందుకు నిర్మించాడో, అసలుకి మనుషుని యొక్క ఉనికి వెనకాల ఉన్న ఆ యొక్క అంతరంగము ఏమై ఉంది అనేది ఒక్కడు కూడా ఆలోచన లేకుండా అయిపోయింది. ఎంత మందిలో ఇలాంటి భావన కలుగుతుంది? ఆఖరికి ఒక బ్రాహ్మణుని తీసుకున్న బ్రాహ్మణుడు, కులం అనేది అబద్ధం. కొన్ని రకాలుగా కుల వ్యవస్థని తీసుకొచ్చిందే మనువాదులు. ఈ మనువాదులు ఏం చేశారు అంటే, మనుషులందరిలో ఉంది ఒకే రక్తం, కానీ వీరు ఏం చేశారంటే దానిని కల్పించి ఇది ఆ కులము, నాది ఈ కులము అని రకరకాలుగా కులాలని ఏర్పరిచారు. మానవుల్లో ఉన్నది ఒకే రక్తం ఏమండి. అయితే ఇక్కడ చూస్తే డాక్టర్ అని లేదు, వేటర్ అని లేదు, మరణానికి మృత్యువుకి ఇప్పుడే పుట్టిన బిడ్డని లేదు, పచ్చి బాలెంత అని లేదు, నిండు చోళాలు అని లేదు, ఆమె గర్భిణీ స్త్రీ అని లేదు. ఏమని ఉంది? ఏంటి? దానికి జాలి లేదు. దేనికి? మృత్యుంజయుడైన మరణానికి. ఏమండి, ఆ మరణమును తప్పించటానికి సృష్టికర్తే లోకానికి వచ్చాడు. ఏమండి, ఒక మాట అన్నాడు. లోక లోక సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనములో, నశించిన దానిని ఎతికి రక్షించటానికి మనిషి కుమారుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఏమండి, నశించిపోతున్నది ఏంటి అంటే పక్షుల, జంతువుల, మరేంటి? దేవుని చేత చెయ్యబడిన ఆ చెయ్యబడిన వాటన్నిటికంటే ముఖ్యమైనది దేవుని స్వరూపమందు దేవుని పోలికలో ఉన్న మనుషుడు. ఆ మనుషుడి కోసము సృష్టికర్తే ఈ లోకానికి వచ్చాడు. ఎలాగ వచ్చాడు? మనిషి కుమారుడుగా వచ్చాడు. ఎందుకు వచ్చాడు? మానవ జాతి అంతటి యొక్క ఆ పాపమును తన భుజముల మీద మోసుకోపోవటానికి ఆయన సృష్టికర్త అయి ఉన్నవాడు సృష్టిగా మార్చబడ్డాడు. కాలములో సమీపించేవాడు కాలానికి చేర్చబడ్డాడు. ఏమండి, మనమందరము నశించిపోతున్నాం. మనల్ని ఎవరు మనల్ని బయటికి తీసుకుని వస్తున్నారు? మనం ఎవరినైతే తిరుగుబాటు చేశామో, మనం ఎవరినైతే విదేశీ దేవుడు అన్నామో, ఏమండి, దూషి.